మైలారం మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు ముస్తాబు. ఆలయానికి కలర్లు అందించిన దాతలు. గన్నేరువరం మైలారంలోని మానేరు నది ఒడ్డున పచ్చని చెట్లు గుట్టల్లో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 శనివారం రోజున ఊరేగింపు, పల్లకి సేవ, ఆదివారం రోజున పెద్దపట్నాలు, స్వామివారి కళ్యాణం అనంతరం ఆనందన కార్యక్రమం కలదు. కొలిచిన వారికి కొంగు బంగారమై ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతుంది. సట్టేడు వారాల్లో గర్భగుడిలో నిత్యం పసుపు రావడం విశేషం. ఈ ఆలయం నిత్య కళ్యాణ పచ్చతోరణంగా బాసిల్లుతుంది. ఇతర రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుని పెదపట్నం వేయడం ఆనవాయితీగా వస్తుంది. అవివాహితులకు వివాహం, సంతానం లేని వారికి సంతానం ఇచ్చే కర్ణగల్ల దేవుడని భక్తుల విశ్వాసం. అక్కనపల్లి శ్రీనివాస్, అక్కనపల్లి రాజేష్ ఆలయానికి కలర్లు అందజేశారు. విజయ్ మసాలా డ్రై ఫ్రూట్స్ కుటుంబ సభ్యులు ఆలయం ముందు శివుని విగ్రహంతో పాటు ఆలయ తోరణానికి కలర్లు అందించి సహకరించారు. ఈ ఏడాది జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తున్న సందర్భంగా వారికి మౌలిక సౌకర్యాలను కల్పిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ వరాల పరశురాములు, సర్పంచ్ దుడ్డు రేణుకా మల్లేశం, సంబయ్యపల్లి గ్రామ సర్పంచ్ నరసింహారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మైలారం మల్లికార్జున స్వామి స్వయంభూ మైలారంలో వెలిసిన చాలా గొప్ప మల్లికార్జున స్వామి. మల్లికార్జున స్వామి జాతర కళ్యాణోత్సవం ఖరారు అయింది.
27.
జనవరి 27 శనివారం రోజు పల్లకి ఊరేగింపు, ఆదివారం రోజు పెద్దపట్నాలు స్వామివారి కళ్యాణం జరపబడును. వాటికి అన్నదాన కార్యక్రమం అక్కెనపల్లి శ్రీనివాస్ వారి కుమారుడు రాజేష్ గారు అన్నదాన కార్యక్రమానికి ముందుకొచ్చి ఒక 10,000 మంది వరకైనా అన్నదాన కార్యక్రమానికి ఆయన స్వాగతం చెప్పడం మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా శివునికి, టెంపుల్కు, కమాన్కు మొత్తం కూడా ఆయననే కలర్లేసి చాలా గొప్ప వ్యవస్థ చేసినటువంటి విజయ్ మసాలా డ్రై ఫ్రూట్స్ వారికి నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆ శివుని ముందు కూడా మన గార్డెన్గా వారే పెట్టిస్తున్నారు. రాజేష్ గారు చాలా గొప్ప మనసున్న వారు కాబట్టి మన టెంపుల్కు చాలా ఇంత పెద్ద పనులు చేస్తున్నందుకు చాలా గొప్ప వ్యవస్థ. అదేవిధంగా దాని చుట్టూ రైలింగ్ కూడా విజయ్ మసాలా వారి రాజేష్ వారి దోస్తు వారితోటి ఆ రైలింగ్ కూడా సుమారు 80,000 రూపాయలు అవుతున్నాయి. వాటిని కూడా వారే దానికి పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదే జనవరి 27 సాయంత్రం పల్లకి సేవ ఊరేగింపు, 28 నాడు ఆదివారం రోజున స్వామివారి కళ్యాణం పెద్దపట్నాలు జరపబడును, అన్నదాన కార్యక్రమం జరపబడును. ఈ కార్యక్రమానికి అతి పెద్ద సంఖ్యలో
భక్తులు.
భక్తులు వచ్చి ఈ దేవస్థానానికి గొప్ప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.